అందరం కూడా కలిసి ఈరోజు ఈ ప్రెస్ మీట్ అనేది నిర్వహిస్తున్నాం. ప్రధానంగా ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం మన లీడర్ పత్రిక సంపాదకులు, జర్నలిస్ట్ ఫోరం సంబంధించిన నాయకులు, అదేవిధంగా ఉత్తరాంధ్ర సంబంధించిన సంస్థకి కన్వీనర్గా ఉన్న రమణమూర్తి గారి మీద ఒక వారెంట్ ఇష్యూ చేస్తూ ఆర్డీఓ శ్రీలేఖ గారు నిన్న నోటీస్ ఇష్యూ చేశారు. ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్కి సంబంధించిన వాళ్ళ ద్వారా ఆ నోటీస్ అనే ఆ నోటీస్ కాదు వారెంట్ అందటం అనేది జరిగింది. ఆ వారెంట్ యొక్క ప్రధానమైన ఉద్దేశం మీరు ఇట్లాంటి సంబంధించిన అంటే ముదపాక భూముల గురించి కానీ, అదేవిధంగా రియల్ ఎస్టేట్ వాళ్ళకి అనుమతి లేకుండా ఇట్లాగా ఒక ప్రాపర్ ఛానల్లో కాకుండా పద్ధతి కాకుండా అవినీతికి ఈరోజు కూరుకుపోయి ఆర్డీఓలు కానీ, అదేవిధంగా అక్కడ ఉన్న ఎంఆర్ఓలు కానీ వీళ్ళంతా ఈ నాళాలు ఎట్లా ఎట్లా చేస్తున్నారని ఇట్లాంటి రెండు న్యూస్లు మీరు ప్రకటించారు. కాబట్టి ఇవన్నీ కూడా చేస్తున్నారు కాబట్టి మీ మీద మీ అక్రిడేషన్ రద్దు చేస్తాను, మీ పత్రికను కూడా సీజ్ చేస్తాను అని చెప్పేసి వారెంట్ ఇష్యూ చేయడం జరిగింది. ఈ వారెంట్ ఐపీసీ ప్రకారం ఇచ్చారా, సిఆర్పిసి ప్రకారం ఇచ్చారా, లేకపోతే భారతీయ న్యాయ సంహిత ప్రకారం ఇచ్చారా, భారతీయ న్యాయ నాగరిక సురక్షా సంహిత తరపున ఇచ్చారా అని ఈ విషయాల జోలికి మేము వెళ్ళడం లేదు. మేము మాట్లాడుతుంది అది వాస్తవమా కాదా? వాస్తవం కనుక ఇప్పుడు రైతులు ఇక్కడే మీరు కూర్చున్నారు వేదిక మీద, ముదపాక సంబంధించిన రైతులు రమణ, అక్కడ రామకృష్ణ వీరిద్దరు కూర్చున్నారు. ఆ ముదపాక రైతుల యొక్క భూములకు సంబంధించింది హైకోర్టు దాన్ని విశ్వసించింది. వార్తాపత్రికలో రాసిన నిజాన్ని దళితులకు సంబంధించిన భూములని అక్కడ ఉన్న కబ్జాదారులు జగనన్న ఇళ్ల కాలనీల కోసం ల్యాండ్ పూలింగ్ చేసిన దాన్ని అక్కడ వాళ్ళకి సంబంధించిన అవినీతి చేసి వాళ్ళ యొక్క భూములకు సంబంధించిన ఇచ్చిన విఎంఆర్డీఏ ఇచ్చిన తొమ్మిది వందల గజాల స్థలాన్ని కూడా జలవిహార్ రామరాజు దగ్గర ఎంఆర్ ఆఫీసులో కూర్చొని ఆయన లాక్కుంటున్నాడు రెవెన్యూ వారి సమక్షంలో అని చెప్పి చెప్పి కోర్టు స్టేటస్ కో ఇచ్చింది. ఆ స్టేటస్ కోని కూడా అమలు చేయకుండా అక్కడ పనులు జరుగుతున్నాయి అని చెప్పేసి మళ్ళీ ఫిర్యాదు చేస్తే ఏ ఎంఆర్ఓ సమక్షంలో ఆయన పూనుకొని చేయిస్తున్నాడో అది జరిగిందని ఫిర్యాదు చేస్తే మళ్ళీ ఆర్డీఓ గారు ఆయనే పంపించి ఆయన మళ్ళీ క్లీన్ చిట్ ఇవ్వడం అంటే ఆ నేరంలో భాగస్వామైనట్టు కాదా? నిజాన్ని నిర్భయంగా చెప్పడం కాదా? మరి నిజాన్ని నిర్భయంగా ఈ రోజు కూడా కట్టుబడి ఇప్పుడు పత్రికలో మేమందరం మాట్లాడాం, ప్రజా సంఘాలుగా మేమంతా ముదపాక భూములు చేస్తున్న పోరాటంలో అందరూ పాల్గొన్నాం, మేము గొంతెత్తి అరిచాం. పత్రికా మిత్రులు చాలా మంది రాశారు ఆ విషయాన్ని. మరి దాన్ని ఈ రోజు తప్పు అని చెప్పుంటే వాస్తవాలు పత్రికా ముఖంగా మేడం గారు చాలా చక్కగా పత్రికా విలేకరుల సమావేశం పెట్టి ఇదిగో ఈ పాయింట్ మా మీద చెప్పారు, ఇది చెప్పారు, ఇవన్నీ అవాస్తవాలు, నేను చాలా మేమంత ఫెయిర్గా పారదర్శకంగా మేము విచారణ చేశాము, చేసినంత వాస్తవం అని చెప్పేసి ఖండించవచ్చు. పత్రికా అన్ని విషయాలు కూడా చేయవచ్చు. కానీ మేడం గారు అట్లాంటి విషయాలు ఏమి జోలికి వెళ్లకుండా తనకున్న ఏదైతే ఇప్పుడు దాకా అధికార దుర్వినియోగానికి మేడం గారు పాల్పడుతున్నారని అంటున్నామో మళ్ళీ ఖచ్చితంగా ఈ రోజు షోకా ఈ నోటీస్ ఇవ్వడం అనేది, వారెంట్ ఇవ్వడం అనేది ఇది కూడా అధికార దుర్వినియోగమే. ఒక అధికార దుర్వినియోగం మీద రాస్తే మరొక అధికార దుర్వినియోగానికి ఆవిడ పాల్పడి మేము మీ మీ యొక్క అక్రిడేషన్ రద్దు చేస్తాను వార్త రాసినందుకు పత్రికా స్వేచ్ఛ, ఈ రోజు భావప్రకటన స్వేచ్ఛ, వాక్ స్వాతంత్రము ఇవన్నీ కూడా ఈ రోజు మన రాజ్యాంగం నిర్ధారించడం కాదు, పుట్టుకతో ఒక మనిషిగా మన జన్మ హక్కు అదన్ని, ఆ మనిషిగా మన పుట్టిన ఈ జన్మ హక్కులని రాజ్యాంగం నిర్ధారించింది. ఈ రోజు మొత్తం చట్ట రాజ్యాంగంలో చట్టబద్ధంగా వాటన్నిటిని ధృవీకరించారు. కాబట్టి ఈ రోజు చట్టాలకి వాటన్నిటికీ భాష్యం చెప్పాల్సిన న్యాయ వ్యవస్థ వాటికి న్యాయ వ్యవస్థ భాష్యం చెప్పింది స్పష్టంగా. ఏమని? ఈ వీటన్నిటిలో కూడా స్టేటస్ కో మెయింటైన్ చేయమని. మరి ఎందుకు మెయింటైన్ చేయట్లేదు? స్టేటస్ కో మెయింటైన్ చేయాల్సిన బాధ్యత అదే కదా. మరి ఉన్నతాధికారులు మేడం గారు ఇలా ఇస్తుంటే మరి కలెక్టర్ గారు ఎందుకు పర్యవేక్షణ చేయకుండా ఉన్నారు? మరి కలెక్టర్ గారు దీంట్లో జోక్యం చేసుకోవాలి కదా. ఇలా ఒక పత్రికకి వారెంట్ ఇష్యూ చేయడం అంటే ఇది చిన్న విషయమా? ఇదంతా ప్రజలతో కూడుకునే విషయం కదా. ఆవిడ తను పబ్లిక్ పీస్ కి నష్టం చేస్తున్నారు అంటున్నారు, పబ్లిక్ కి అశాంతికి గురి చేస్తున్నారు అంటున్నారు. తన అశాంతి పబ్లిక్ అశాంతి ఎట్లా అవుతుంది? తన అశాంతికి గురైతే ఈ రోజు మొత్తం లాండర్ ప్రాబ్లం ఎట్లా రైజ్ అవుతుంది? ఈరోజు పబ్లిక్ అంతా కూడా మొత్తం కూడా పీస్ అంతా మీరు డిస్టర్బ్ చేస్తున్నారు కాబట్టి మీ మీద యాక్షన్ తీసుకుంటున్నామని చెప్పేసి మేడం గారు ఆ విధంగా రాశారు. దీన్ని మేము ఉత్తరాంధ్ర ప్రజా సంస్థల వాళ్ళ భాగస్వామ్య సంఘాలుగా, ప్రజా సంఘాలుగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మేడం గారు ఈ విధంగా చేయటం అనేది చాలా అన్యాయమైనది. ఇది మొత్తం కూడా చట్ట ఉల్లంఘన, ఇది మొత్తం భావప్రకటన స్వేచ్ఛ మీద దాడి, పత్రికా స్వేచ్ఛ మీద దాడి. ప్రజల వెనక కలం ఉంది, కలం వెనక జనం ఎప్పుడు ఉంటారు. ఈ రోజు ప్రజల వెనక ఉన్న కళాన్ని, ఆ కళాన్ని కాపాడుకోవడం అనేది ప్రజల యొక్క బాధ్యత. ఈరోజు ముదపాక రండి, లేకపోతే ముదపాక భూములకు సంబంధించిన దాంట్లో ఎవరైనా పత్రికా మిత్రులు లేకపోతే ప్రజాస్వామికవాదులు ఒక బృందంగా రండి, మొత్తం కూడా ఎంత ఆవేదన, ఎంత కష్టము, వాళ్ళ యొక్క ఎంత కన్నీళ్ళు మనందరం కూడా చూస్తాము. దాన్ని అందరూ కూడా ఈరోజు నిజాన్ని బయటికి తీసుకొచ్చినందుకు, నిర్భయంగా చెప్పినందుకు, అక్రిడేషన్ రద్దు చేస్తా, మీకు పత్రికను మూసేస్తానంటే అంటే చెప్పకుండా దాన్ని ఆపివేయటమే. ఇది భావ ప్రకటన మీద స్వేచ్ఛే కాబట్టి ఇది స్వేచ్ఛ ఇట్లా చేయటాన్ని ఆమెకు ఆ హక్కు లేదు. ఒక ప్రభుత్వ అధికారిగా, ఒక రెవెన్యూ అధికారిగా, తను ఒక ప్రభుత్వ ప్రతినిధిగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే అది మొత్తం కూడా వాళ్ళ మీద హక్కుల మీద దాడి చేయడం అనేది అన్యాయమైనది. కాబట్టి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.